Mega డిఎస్సిలో కీలకమైన ఉద్యోగ ఎంపిక జాబితాలను పాఠశాల విద్యాశాఖ సోమవారం ప్రకటించనుంది. ఎవరెవరు ఉద్యోగాలకు ఎంపికయ్యారు అనే పేర్లతో తుది ఎంపిక జాబితాలు విడుదల చేయనుంది. వీటిని జిల్లాల కలెక్టర్లు, డీఈఓల కార్యాలయాల్లో అందుబాటులో ఉంచుతారు. అలాగే వెబ్సైట్లో అప్లోడ్ చేస్తామని D S C twenty twenty five convener M V Krishna Reddy ఓ ప్రకటనలో తెలిపారు. కాగా నోటిఫికేషన్లో పేర్కొన్న పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు గాను సుమారు మూడు వందలకు పైగానే మిగిలిపోయినట్లు తెలిసిందే. దాదాపు పదహారు వేల మంది అభ్యర్థుల పేర్లను ఎంపిక జాబితాలో ప్రకటించనున్నారు. పలు మేనేజ్మెంట్లలో కొన్ని సామాజిక వర్గాల్లో అభ్యర్థులు లేకపోవడంతో ఈ పోస్టులు మిగిలాయి. తొలుత ఆరు వందలకు పైగా పోస్టులు మిగిలే పరిస్థితి ఏర్పడగా మిగిలిన పోస్టులను వీలైనంత మేర తగ్గించేందుకు ఏడు విడతల్లో అభ్యర్థులను సర్టిఫికేట్ల పరిశీలనకు పిలిచారు. ఆ అభ్యర్థులు ఏమైనా కారణాలతో తిరస్కరణకు గురైతే ఆ తర్వాత మెరిట్ లో ఉన్న వారిని ఈ నెల పదమూడు వరకు సర్టిఫికేట్ల పరిశీలనకు పిలిచారు. దీంతో చివరకు దాదాపుగా పదహారు వేల పోస్టులకు అభ్యర్థులు ఎంపికై ఉద్యోగాలు సాధించారు. రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల భర్తీకి ప్రభుత్వం ఈ ఏడాది ఏప్రిల్ ఇరవైన మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసిందని D S C twenty twenty five convener M V Krishna Reddy పేర్కొన్నారు. ఏప్రిల్ ఇరవై నుంచి మే పదిహేను వరకు దరఖాస్తులు స్వీకరించగా మూడు లక్షల ముప్పై ఆరు వేల మూడు వందల మంది అభ్యర్థుల నుంచి ఐదు లక్షల డెబ్బై ఏడు వేల ఆరు వందల డెబ్బై ఐదు పోస్టులకు దరఖాస్తులు అందాయన్నారు. జూన్ ఆరు నుంచి జూలై రెండు వరకు డిఎస్సి పరీక్షలు నిర్వహించామని పేర్కొన్నారు. అనంతరం ప్రాథమిక తుది కీలు విడుదల చేశామన్నారు. టెట్ మార్కుల సవరణలకు పలుమార్లు అభ్యర్థులకు అవకాశం కల్పించామని పేర్కొన్నారు. దేశంలో మహిళా శక్తి నానాటి